ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
మొంథా తుఫాన్ రైతులకి కన్నీటి కష్టాన్ని మిగిలించింది. లక్షల ఎకరాల్లో పంట నేలవాలింది. ఈరోజు ప్రస్తుతం మనతో చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే
సార్, మొంథా తుఫాన్ వచ్చి ఇప్పటికి దగ్గర దగ్గర 10 డేస్ అవుతుంది. మీరు కూడా చాలా లేట్ గా స్పందించారు, ఎందుకు?
అమ్మా. ఇట్లా వర్షం పడంగానే తెల్లారే మా నియోజకవర్గంలో గట్టుబుత్కూరు, కుర్క్యాల, బోయినపల్లి, తడగొండ, అదేవిధంగా కొడిమ్యాలలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలను కూడా నేను వెంటనే ఎప్పుడైతే రాత్రి వర్షం పడ్డదో వెంటనే రైతుల దగ్గర వెళ్ళినాం, కళ్ళాల దగ్గరికి వెళ్ళినాం. ఆ కళ్ళాలలో తడిసిన ధాన్యము ఆ రైతు ఏడుస్తున్న సందర్భంలో నాకు కూడా కన్నీళ్లు వచ్చినాయి. ఆ రైతులకు ధైర్యాన్ని ఇచ్చినాం, తప్పకుండా మీకు భరోసాగా ఉంటాం, వెన్నంటి ఉంటాం, ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసేదాకా మీకు అండగా ఉంటాం, ధాన్యాన్ని కొనుగోలు చేయించే బాధ్యత మాదని చెప్పి రైతులకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. నిజంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతన్న అరిగోసపడేటువంటి పరిస్థితి వచ్చింది, వాళ్ళ కన్నీళ్లు పట్టించుకోలేనటువంటి పరిస్థితి. నిజంగా ఈ కరీంనగర్ జిల్లాకి మరి వ్యవసాయ శాఖ మంత్రి ఇన్ఛార్జ్గా ఉన్నారు. కానీ మరి ఇంతకు ముందు గతంలో ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి సివిల్ సప్లై శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు. కానీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా కరీంనగర్ జిల్లా కాదు, ఎక్కడ కూడా తెలంగాణలో వాళ్ళు ఏ రైతుకు భరోసా ఇచ్చే విధంగా ఏ పంట పొలాన్ని ఇప్పటి వరకు సందర్శించలేదు. అంటే ఈ మాత్రం తీరిక కూడా లేకుండా ఆ మంత్రులకు కానీ ప్రభుత్వానికి ఉందా అని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన అడుగుతా ఉన్నా. నిజంగా మీకు చిత్తశుద్ధి, మిమ్మల్ని ప్రజలు ఎందుకు గెలిపించారు, ఎందుకు ఓట్లేసారు, మిమ్మల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిమ్మల్ని ఎందుకు మంత్రులను చేసిండు, దీని కొరకేనా మీరు ఫామ్ హౌస్లలో పోయి పండటానికా, ఏసీ రూమ్లలో ఉండటాని కోసమేనా మిమ్మల్ని మంత్రులనుగా ఎన్నుకున్నది? మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే ప్రజల్లోకి రావాలి, రైతాంగాన్ని పరామర్శించాలి, జరిగిన నష్టపరిహారాన్ని అంచనా వేయించాలి. ఎకరాన 25,000 రూపాయలు మరి ఆ జరిగినటువంటి రైతుకి నష్టం జరిగినటువంటి వాళ్ళకు ఇవ్వాలనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. నిజంగా వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారు? ఇవాళ ఎక్కడనో ఫామ్ హౌస్లలో, ఏసీ రూమ్లలో పండుకున్నారు. ప్రభుత్వం ఇవాళ రైతులకు ఇంత నష్టం జరిగితే కూడా, మెంతా తుఫాన్ వస్తే కూడా ఇవాళ ముఖ్యమంత్రి కూడా కనీసం మరి ఆ పంట పొలాలను వీక్షించాలనేటువంటి సోయి లేనటువంటి రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇలా తెలంగాణలో నడుస్తా ఉంది.
ముఖ్యమంత్రి గారు మొంథా తుఫాన్ వచ్చిన సెకండ్ డేనే ఏరియల్ సర్వే చేయడం జరిగింది, చూశారు. మన పొన్నం ప్రభాకర్ గారు అయితేనేమి, రాష్ట్ర మంత్రులు అడ్లూరి గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా పంట పొలాల దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళని పరామర్శించడం జరిగింది. అయితే పంట నష్టం ఇంతవరకు అంచనా వేయలేదు వాళ్ళు. ఎంత ఒక 5 days 1 week time పడుతుంది ఎంత నష్టం జరిగింది. సో ఇప్పుడు మీరైతే డాక్యుమెంట్స్ తో వచ్చింది ఇంత నష్టం జరిగిందని. సో పంట నష్టం తర్వాతనే మేము నష్టపరిహారం అంతా ఎంత మేరకు పంట నష్టం జరిగింది, ఎన్ని ఎకరాల్లో జరిగింది, సో దాన్ని బట్టి మేము నష్టపరిహారం చెల్లిస్తామని అంటున్నారు. సో టైం పడుతుంది కదా సార్.
ఎంత ఇస్తామనేటువంటి వాళ్ళకి క్లారిటీ లేదు, ఎంత జరిగిందనేది క్లారిటీ లేదు, ఎంత నష్టం జరిగిందనేది క్లారిటీ లేదు. ఇప్పటి వరకు వ్యవసాయ అధికారులు ఎక్కడ కూడా పంట పొలాల దగ్గరకు వచ్చి ఆ నమూనాలను కానీ ఆ ఎంత నష్టం జరిగిందని అంచనా కూడా వేయలేదు. కనుక ఇప్పుడు మేము స్వయంగా క్షేత్రస్థాయిలో ఉంటాం కనుక మాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీడియా ద్వారా మేము ఇవ్వడం జరిగింది. నిజంగా మరి 16 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలనేది ఇక్కడ డిమాండ్ ఉంటుంది. కనీసం 10,000 కూడా ఇప్పటి వరకు చేయలేదు కదా. ఇప్పుడు రంగు మారిన దానికి మేము కొంటామని ముఖ్యమంత్రి చెప్తాడు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఎవరు కూడా దాన్ని కొనుగోలు చేస్తారు. ఇవాళ రైస్ మిల్లు మీరు చూడండి, గంగాధరకు రండి, నేను చూపిస్తా. ఇవాళ వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఆడ రంగుమాన దాని ఒక బస్తా ఒక లారీ పోయింది, ఇప్పుడు ఒక రైస్ మిల్లో ఉంది. కానీ వాళ్ళు రిటర్న్ కొట్టేస్తున్నారు, మేము తీసుకోమంటున్నారు రంగు మారిన దాన్ని, కానీ మేము కొనమని చెప్తున్నారు. సన్నవాట్లు ఏదైనా ఉంటే తీసుకురండి, మేము దొడ్డు వడ్లను కూడా కొనము అని ఇవాళ రైస్ మిల్లర్లు ఎత్తేస్తున్నారు. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇదే ఇక్కడ గంగుల కమలాకర్ మంత్రి ఉన్నప్పుడు ఎట్లా జరిగేది, రివ్యూ పెట్టుకునేది. రైస్ మిల్లర్లను కూడా మేము ముందే చెప్పి ఎక్కడ కూడా ఒక చివరి ధాన్యం గింజ వరకు కూడా కొనాలి, రైతులకు అండగా ఉండాలని చెప్పేది, వాళ్ళని కంట్రోల్ చేసేది. ఆ రకంగా మేము రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా చూసుకున్నాం. కానీ వాళ్ళ దీన్ని పట్టించుకునే నాతుడేడి? వ్యవసాయ శాఖ మంత్రి అడ్రస్ లేడు, సివిల్ శాఖ అడ్రస్ లేడు. ఇక రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి రైతులంటే అసలే గిట్టనే గిట్టదు.
ఏం డిమాండ్ చేస్తున్నారు సార్ ఇప్పుడు మొత్తానికి ప్రభుత్వాన్ని?
వెంటనే ఎక్కడైతే పత్తి కానీ మరి వరి కానీ మొక్కజొన్న కానీ జరిగిన నష్టాన్ని అంచనా వేయించాలి. ఎకరానా 25,000 రూపాయలు డిమాండ్ ఇవ్వాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కొట్లాడుతున్నాం. వారం రోజుల లోపు ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలు జరగకపోతే ఇదే కలెక్టరేట్ ముట్టడి చేస్తాం.
Thank you, thank you.